అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం రంజుల్ గ్రామంలో ఉన్నాము. మన రైతన్న మోహన్ గారు ఉన్నారు. వాళ్ళు వాటర్ మిలన్ వేసిండ్రండి. ఇది ఇంచుమించు ఎన్ని ఎకరాలు ఉంటుంది సార్?
ఐదున్నర.
ఐదున్నర ఎకరాల స్టెప్ బై స్టెప్ వేశారు. వాళ్ళు ఏ విధంగా వేశారు, ఏ మందులు కొట్టారు, ఏ రకం విత్తనం వాడారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం సార్.
నమస్తే.
ఇది వాటర్ మిలన్ ఉన్నది చూడండి. ఇది ఎన్ని రోజుల క్రాప్ ఇప్పుడు ప్రస్తుతం? ఇది
ఇది ఒక thirty five forty days ఉంటుంది.
Thirty five forty days ప్రస్తుతం ఇది.
అవును. ఇది మట్టుకు.
ఇంకా అక్కడ కూడా వేసారు కదా, స్టెప్ బై స్టెప్ వేసారా?
ఆ, ఆ, అంటే ఒక్కొక్క దానికి ఆమ్, వారం వారం తేడా ఉంటుంది.
వారం వారంలో స్టెప్. ఈ విధంగా ఎందుకు వేసారు మీరు స్టెప్ బై స్టెప్?
వారం రోజులు అంటే మార్కెట్ ఒకేసారి వస్తే వినా ప్రాబ్లం ఉంటుంది.
మార్కెటింగ్ ప్రాబ్లం
ప్లస్
మీరు లేబర్లు కూడా.
లేబర్లు వినా. అవునవును, అంటే ఒకేసారి జరగడం కష్టమే కదా.
ఈ బెడ్ ఉన్నది కదా, ఎంత డిస్టెన్స్లో వాడారు మీరు?
ఉమ్. అచ్చా, ఈ బెడ్కి బెడ్ ఆరు ఫీట్లు ఉంటుంది.
బెడ్డుకు బెడ్డుకు ఆరు ఫీట్లు బెడ్.
ఆ.
ఇది మొక్కకు మొక్కకు జిగ్జాగ్లు వేసిరా?
అంటే ఇది జిగ్జాగ్ ఉంటుంది, ఒక ఫీట్ ఉంటుంది.
ఒక ఫీట్ డిస్టెన్స్ అని పెట్టిరా?
ఉమ్. రెండు రోలు ఉంటాయి. ఆ, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇట్లా జిగ్జాగ్లో ఉంటుంది.
అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు జిగ్జాగ్లో పెట్టారు అనమాట.
ఉమ్.
అంటే ఎక్కడ చూసినా ఒక ఫీట్ వస్తుంది, ఒక ఫీట్ డిస్టెన్స్ ఇట్లా ఆరు ఇట్లా ఫీటు.
అవును అవును అవును.
ఎకరాకి ఎన్ని మొలకలు పెట్టారు మీరు?
ఎకరాకు ఒక ఎనిమిది వేలు పైన పట్టినాయండి.
ఎనిమిది వేల మొలకలు.
ఆ, అవును.
ఇది ఇప్పుడు డ్రిప్ పైపులు ఉన్నాయి కదా, ఒకటే వేసినారా రెండు వేసిరా?
ఉమ్. ఒకటే సింగ్ సింగిల్ పైప్.
ఒకటే పైప్ జిగ్జాగ్ వేసుకున్నా కానీ ఒకటే పైప్ వేసుకున్నారు అనమాట.
అవును అవును
ఇప్పుడు నలభై నలభై ఐదు రోజుల పంట అంటారు కదా, ఇది ఎన్నిసార్లు మందులు స్ప్రే చేసారు మీరు?
అవును. దీనికి ఇప్పటి వరకు నాలుగు స్ప్రేలు అయినాయి.
నాలుగు స్ప్రేలు. అంటే ఒక పది రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూనే ఉంటారు, వారం రోజులకు ఒకసారి.
ఉమ్. ఎయిట్ టు టెన్ డేస్ అనుకోవాలి. ఎందుకంటే ఈ తీగజాతి పంటకి ఏ దానికైనా ఈ త్రిప్స్ మైట్స్ బాగా ఎక్కువ ఆశిస్తాయి అన్నట్టు. మాన్ డోసెస్ పెంచుకుంటూ పోతాం. స్టార్టింగ్ అయితే
అది కాక తక్కువ రోజుల పంట కాబట్టి
షార్ట్ డ్యూరేషన్ క్రాప్ కాబట్టి దీన్ని ఆ, కొద్దిగా జాగ్రత్తగానే కాపాడుకోవాలి.
జాగ్రత్తగా
ఎవ్రీడే ఫీల్డ్లో ఉండాలి ఖచ్చితంగా. ఏం జరుగుతుంది దీన్ని ఇక ఏమంటారు, పసిపిల్లలాగా చూసుకోవాలంతే.
డాక్టర్ డాక్టర్ లెక్క రోజు చెకప్ చేయాలి. అంటే సెన్సిటివ్ క్రాప్ దీనికి
సెన్సిటివ్ క్రాప్ కదా బాగా. ఉమ్. ఒక్క స్ప్రే మనం అటు ఇటు అయినా ఇది కష్టం, పండదు, ఈల్డింగ్ రాదు, ఇక క్రాప్ దెబ్బతినిపోతుంది అంతే.
ఇల్లింగ్.
ఈల్డింగ్ అది క్రాపే ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దీనికి తెగుళ్ళు విని ఎక్కువనే.
ఇప్పుడు నలభై రోజులు అంటారు, మీకు సెట్టింగ్ స్టార్ట్ అయింది, పూత ఫ్రూట్ సెట్టింగ్, ఫ్రూట్ ఇంత ఇంత అయింది.
అవునవును, ఫ్రూట్ సెట్టింగ్. అవును అవునవును
ఇప్పుడు ఇది ఫ్రూట్ అయింది కదా, ఇప్పుడు నలభై నలభై ఐదు రోజుల పంట ఇది ఇప్పుడు ప్రస్తుతం.
అవును అవును అవును.
ఎన్ని రోజుల్లో మీకు పంట చేతికి వస్తుంది?
ఇది సిక్స్టీ ఫైవ్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది మనం పెట్టిన నుండి.
సిక్స్టీ మొత్తం కంప్లీట్ వచ్చేస్తుంది.
అవునవును, సిక్స్టీ ఫైవ్ సెవెంటీ బాగా అంటే.
అంటే ఇంకొక ఇంకొక ఇరవై రోజులు వచ్చేస్తుంది మీకు, ఇరవై ఇరవై ఐదు రోజుల్లో పంట చేతికి వచ్చేస్తుంది.
అవును అవును అవును.
ఇప్పుడు ఈ ఎకరాకు దీంట్లో ఎంత పెట్టుబడి వచ్చింది మీకు?
ఒక ఎకరాకు మొక్క వచ్చేసి మనకు రెండు రూపాయల ఇరవై పైసలు.
ఒక్క మొక్క వచ్చేసి
అంటే ఒక పది పదహారు వేల వరకే అనుకోండి, పదహారు నుండి ఇరవై వేల మధ్యన ఎకరాకి మొక్కకి అయిద్ది.
మొక్కకి
ఇక ఎకరాకి sheet mulching paper వచ్చేసి మూడు బిండెలు పైన పట్టాయి, నాలుగు బిండెలు అనుకోండి.
ఈ mulching paper నాలుగు బిండెలు ఎకరాకు. ఇవి ట్వంటీ మైక్రానా?
అవి ఒక twenty micron
Twenty five twenty micron. ఎంత పడ్డది ఒకటి?
అది ఒకటి పదిహేడు వందలు ఇచ్చారు మనకైతే.
ఒకటి.
ఇక వేయడము దున్నడము ఇవి అయితే కామనే, ఇక ప్రతిదానికి ఉన్న
ఇంచుమించు ఒక యాభై అరవై వేలు ఖర్చు వస్తుంది అనుకోండి ఎకరాకు.
సుమారుగా వస్తాయి.
స్ప్రేలు నాలుగైదు స్ప్రేలు చేసారు ఇప్పటిదాకా.
ఇప్పటి వరకు ఇంకో రెండు మూడు స్ప్రేలు అయితే కంపల్సరీ ఫీల్డ్ ఓవర్ అయ్యేసరికి ఇంకో రెండు మూడు అయితే ఖచ్చితంగా అయితే అనుకుంటున్నా.
ఆఖరి దుక్కులో బెసల్ డోస్కి ఏమన్నా వేసారా?
అంటే బేసిక్గా మనం మైక్రో న్యూట్రియన్స్ సాయిల్ అప్లికేషన్ అంటే మైక్రో న్యూట్రియన్స్ వేసినాము. డిఏపి మామూలేగా అవసరమే, బెడ్ పైన వేసినాం.
డిఏపి వేసారు. బెడ్ పైన వేసారా?
అంటే మిషన్ మనం ఇది మిషన్తో వేసినాం
ఏది మన మల్చింగ్ పేపర్?
మల్చింగ్ పేపర్. అంటే డ్రిప్ అదే పరుచుకుంటుంది,
ఎరువు వేస్తుంది,
ఎరువు వేస్తుంది, ప్లాంటేషన్ మనం చేసుకోవాలనుకో ఫైనల్గా అంతే.
ప్లాంటేషన్ ఒకటి చేసుకోవాలి. అంటే డ్రిప్ డ్రిప్ కూడా వేస్తుంది కదా అది,
మట్టి మట్టి వినయిగా అదే సైడ్లకు పేపర్ అయిపోద్ది, మట్టి పడిపోద్ది, డ్రిప్ విన్ అయిపోద్ది, ఎరువు విన్ అయిపోద్ది.
ఎరువు వేస్తుంది. డ్రిప్ కూడా అది వేసిందా?
అదే వేస్తుంది.
అంటే కొత్త డ్రిప్ ఉంటే వేస్తుందేమో, పాత
కొత్తది కావాలి, పాతది అయితే కాదు, కంపల్సరీ కొత్త బిండల్స్ వాడాలి.
కొత్త విండో నుంచి అది ఒకటేసారి మూడు పనులు అయిపోతాయి అనమాట.
మూడు పనులు అయితే అట్లా చాలా ఈజీ.
మీకు ఈజీ అయింది అది. మన పశువుల ఎరువులు ఏమైనా వాడారు అది?
పశువుల ఎరువులు అంటే మనం ఎట్లాగో మా ప్రతి ఫీల్డ్లో వాడుతూనే ఉంటాము, అంటే ప్రత్యేకంగా దీనికి ఏం వాడలేదు.
ఇంతకుముందు పంటకి వేసారనమాట.
ఇంతకుముందు పంటకి వేసిన ఎరువు అంటే మూడు సంవత్సరాలు మినిమం ఒకటి ఒకసారి మనం వేసినామంటే మూడు సంవత్సరాలు కంపల్సరీ పనికి వస్తుంది.
పశువుల ఎరువు వేస్తే మూడు సంవత్సరాలు పనిచేస్తుంది.
మూడు నుండి నాలుగు సంవత్సరాలు అంటే దాని గుణమైతే పోదు పశువుల ఎరువుది.
పోదు పోదు, అవును. ఇంతకుముందు ఏం పంట ఉండేది దీంట్లో?
దీంట్లో ఆలుగడ్డ ఆలుగడ్డ తీసినాక ఇది వేసినాం. అంటే ఎవ్రీ ఇయర్ మనం ఆలులో వాటర్ మిల్లన్కి పోతాం.
ఇది వేసారా? ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు?
ఆలువైనా షార్ట్ డ్యూరేషన్ క్రాపే.
వాటర్ మీద ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు మీరు?
ఇది విన సుమారుగా ఏడెనిమిది సంవత్సరాల నుండి కంటిన్యూ చేస్తున్నాం ఇట్లనే.
కంటిన్యూ కంటిన్యూ ఉంటుంది అనమాట.
ఈ పీరియడ్లో కంపల్సరీ వేసుకుంటాం.
ఇప్పుడు
ప్రత్యేకంగా ఏముండదు, ఆలు తీసినాక తర్వాత ఇది తక్కువ సమయంలో అవుతుంది కాబట్టి వేయడం అట్లా.
దీనికి ఫర్టిలైజర్ ఏమేమి వేస్తారు ఇప్పటి వరకు?
స్టార్టింగ్ స్టేజ్లో అదే సేమ్ ట్వెల్వ్ సిక్స్టీ వన్ దుక్కికి.
దుక్కికి అంటే డ్రిప్పులో
ఆ డ్రిప్స్లో ఏ క్రాప్కైనా సరే భాస్వరం ఎరువులే కావాలి కదా, కాబట్టి ట్వెల్వ్ సిక్స్టీ వన్కి పోయినాం.
కావాలి. అవును,
ఇప్పుడు ఆల్ నైన్టీన్ నడుస్తుంది ఆల్రెడీ.
నడుస్తుంది ఇప్పుడు.
తర్వాత మనకు ఇక అంత సెట్టింగ్స్ స్టార్ట్ అయింది కాబట్టి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్కి వెళ్తాం. ఫైనల్గా ఏమన్నా అవకాశం ఉంటే జీరో జీరో ఫిఫ్టీ మీద వదులుకుంటాం అనుకో,
ఫిఫ్టీకి కలరింగు మంచిగా.
షేపు అది అన్నీ రావడానికి. ఇంకా పైన స్ప్రేలు అంటే ఫస్ట్ స్ప్రే మనము సోలమోన్తో స్టార్ట్ చేసినాం, Insecticide Solomon, తర్వాత Ridomil gold first spray.
First spray Solomon. Solomon first spray. Drenching ఏమైనా చేసారా?
ఆహా ఏం చేయలేదు. మరుసటి రోజు అది My max, ఈ సబియన్.
ఉమ్. ఉమ్.
అంటే ఫస్ట్ రోజేమో ఫంగిసైడ్, ఇన్సెక్టిసైడ్, మరుసటి రోజు గ్రోత్ ప్రమోటర్స్ అనమాట.
ఉమ్.
అన్నీ ఒకేసారి కలిపితే కరెక్ట్ రిజల్ట్ ఉండదని చెప్పేసి ఒకరోజు గ్యాప్ ఇచ్చి అది కొడుతుంటాం అన్నట్టు.
స్ప్రేలు చేసారు. ఆహా, కరెక్ట్ పని చేయని. ఉమ్. మళ్ళీ స్ప్రే చేసారు అనమాట అది. ఉమ్.
సెకండ్ స్ప్రే వచ్చేసి జంప్ తీసుకున్నాం, నాటివో తీసుకున్నాం.
యాక్టివ్ జంప్. ఆ.
థర్డ్ స్ప్రే వచ్చేసి మళ్ళీ వీళ్ళది సింజెంటా వాళ్ళది కవాచి ఫ్లో, అంటే పైన డాట్స్ అట్లా కనిపించబట్టిండే కవాచి ఫ్లో తీసుకున్నాము.
ఉహు. ఉహు. ఉమ్.
కవాచి ఫ్లో ఫ్లోలో ఎక్స్పోనస్ విన మిక్స్ చేసుకున్నాము.
మిక్స్ చేసారనమాట. అన్నీ కాస్ట్లీ మందులే కొట్టాలి దీనికి. <laughs> అన్నీ కాస్ట్లీ, మీరు చెప్పేటివి అన్నీ కాస్ట్లీ ఉన్నాయి స్టాండర్డ్.
అంటే దీన్ని దీన్ని అంటే మనకు త్రిప్స్ మీద దోమ మీద పనిచేసే తక్కువ రేట్లో ఉన్న మందులు మీద ఉన్నాయి, కానీ రిస్క్ తీసుకోలేము దీనికి.
ఆ. ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్.
అంటే ఇప్పుడు దీన్ని స్ప్రే చేసిన తర్వాత మూడు రోజులు మనం వెయిట్ చేసినంత టైం ఇది ఇయ్యదు.
ఇయ్యది ప్రివె ఏమైనా కానీ ఏమైనా కానీ ప్రివెంటింగ్ చేసుకోవాలి.
ఆ మూడు రోజులు ఏమైనా జరగవచ్చు, చేసుకోవడం బెటర్ అనమాట. అంటే క్రాప్ సక్సెస్ చేసుకోవాలంటే ప్రివెంటివ్ అనే బెటర్.
ఆహాహా. బెటర్.
వచ్చినాక చేస్తే ఇది మన చేతులు దాటిపోతుంది అన్నట్టు అట్లా.
దాటిపోతుంది. ఉమ్. అది మీకు అనుభవం ఉన్న రైతులే గుర్తుపట్టగలుగుతారు. అది కొత్త వాళ్ళకైతే ఇబ్బందే.
అదే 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 ఇక అది ఇది ఏదో ఇక మే అది మెడికల్ షాప్కి పోయి గోలి బిళ్ళ మింగినట్టుగా అవుతుంది పంచం అనమాట.
ఉమ్. ఆ, <laughs> వాళ్ళే.
వాళ్ళకి ఏది లాభం ఉంటే అది ఇస్తారు ఫర్టిలైజర్లలో, ఇక అది తెస్తారు కొడతారు, ఇది ఆ రోగం పడిపోయింది ఈ రోగం పడిపోయింది అనుకుంటారు అంతే.
అవును. ఆ.
ఇంకేమో.
ఇప్పుడు ఆ ఎల్లో బ్లూ స్టిక్కర్స్ పెట్టారు కదా, అవి ఎందుకు పెట్టారు అవి?
ఇవి ఎర్ర ఎర్రలు అంటారు. అంటే
ఆ.
దోమ కానీ రసం పీల్చే పురుగులు ఏవైనా సరే ఆ కలర్కి అట్రాక్ట్ అవుతాయి అన్నట్టు.
ఉమ్. అట్రాక్ట్ అయ్యి దానికి జిగురు ఉంటుంది.
ఆ జిగురు అట్టలకు పోయి ఆ ఆలగా దానిపైన ఆలగానే అంటుకుంటాయి అట్లనే.
ఉమ్. అక్కడనే ఉండిపోతాయి కదా, మీకు పంట పంటకు రక్షణగా ఉంటాయి.
వాటి వాటి ద్వారా వాటి ద్వారా మనం కొద్దిగా స్ప్రేలు వినా అంటే గ్యాప్ వచ్చినవినా అవి కొద్దిగా కంట్రోల్ చేస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ రసం పీల్చే పురుగుల బెడద బాగా ఎక్కువ కదా తీగ జాతికి దేనికైనా సరే, అందుకే అవి విన పెట్టుకుంటాం.
ఉమ్, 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 ఉమ్.
నెక్స్ట్ ఇక అది విన పెట్టాలి, ఏమంటారు ఫ్రూట్ ఫ్లై లింగార్షణ ఆకర్షణ బుట్టలు వినా దొరకలేదు, తెచ్చుకొని పెట్టుకోవాలని.
ఉమ్. ఆ, డబ్బాలు. ఆ, ఆ, ఆ. ఉమ్, అదే పూత దశలోనే పెట్టుకోవాలి అవి.
అవునవును
ఉమ్. ఇది ఇప్పుడు వాటర్ మిలన్ వేసారు కదా, దీనికి మల్చింగ్ పేపర్ వేసారు.
అవును.
మల్చింగ్ పేపర్ కంపల్సరీ వేయాలా, వేయకుండా అవుతుందా
అంటే లే లే మల్చింగ్ పేపర్ కంపల్సరీ ఉండాలి దీనికి మట్టుకు.
దీనికి? ఎందుకు వేయాలంటారు మల్చింగ్ పేపర్?
ఎందు ఎందుకంటే మల్చింగ్ పేపర్ వల్ల మనకి గడ్డి రాదు.
గడ్డి రాదు ఒకటి,
గడ్డి ఎక్కువ వస్తే ఏమైందంటే దోమ ఎక్కువ ఆశిస్తుంది, దీని మీద వస్తుంది.
దాని మీద కూర్చున్న దొమ్మ కూడా దీనికి ఉమ్, ఒకటి
దానివల్ల ఒకటి ఉపయోగం, ప్లస్ వాటర్.
వాటర్ మాయిశ్చర్ పట్టుకొని ఉంటుంది.
అవును, ప్లస్ ఇంకోటి ఈ ఫ్రూట్ అనేది నేల మీద ఉంటే కొద్ది కలర్ షేడ్ అవుతుంది. పేపర్ మీద ఉన్నదానికి నేల మీద ఉన్నదానికి కొద్దిగా తేడా వస్తుంది.
ఈ మూడోది. ఇంకా
అంటే మెయిన్ అయితే రోగాలను ఈ పేపర్ వేయడం వల్ల గడ్డి రాదు, మనం వేసుకు మనం వేసే ఎరువున వేస్ట్గా పోదన్నమాట.
ఆ, గడ్డి రాదు, వాటర్ మాయిశ్చర్ పట్టుకుంటుంది, వేస్ట్ కూడా పోదు.
ఇప్పుడు ఓపెన్ ఉందనుకో మొత్తం గడ్డి, నువ్వు ఎన్నిసార్లు కలిసినా గడ్డి వస్తూనే ఉంటుంది.
అవును,
ఇంకోటి ఇట్లా తీగ మొత్తం బారిన తర్వాత నువ్వు దీంట్లోకి రాలేవు, కలవలేవు.
కలవలేము,
ఆ టైంలో నువ్వు వేసిన ఎరువు ఫిఫ్టీ పర్సెంట్ వేస్ట్ పోతుంది అన్న.
వేస్ట్ పోతుంది, గడ్డి తినిపోతుంది.
ఇది దీనికి దీన్ని వేసుకోవడం వల్ల క్రాపే తీసుకుంటుంది అన్నట్టు అట్లా.
అవును. మీరు ఎంత దిగుబడి ఆశిస్తున్నారు ఇప్పుడు? ఇంతకుముందు కూడా వేసినామన్నారు కదా, ఎన్ని టన్నుల వరకు తీసారు ఎకరాకు?
ఇరవై ఇరవై ఐదు టన్నుల మధ్యన అనుకోవాలి,
ఇరవై నుంచి ఇరవై ఐదు మంచి అంత వస్తే మంచిగా వచ్చినట్లే.
మంచిదంటే మంచిగా వచ్చినట్టు.
ఇది కూడా బాగున్నది క్రాప్, చాలా బాగున్నది. ఇప్పుడు నలభై రోజులు కానీ బెడ్ మొత్తం నేల కనిపోయినట్లు మూసుకున్నది చూడండి.
అవును అవునవును
ఇది కూడా ఇరవై టన్నుల పైన వస్తుంది. మంచిగా ఇప్పటికీ సెట్టింగ్ స్టార్ట్ అయింది, పూత కాత బాగున్నది.
చూడాలి. అవునవును.
వాటర్ మెలన్కు మెయిన్ సమస్యలు ఏమి ఉంటాయి? రోగాలు.
మే మెయిన్ రోగాలంటే ఇది వాటర్ని మీద ఎక్కువ తట్టుకోదు.
వాటర్ ఎన్ని గంటలు వదులుతారు మీరు రోజుకు?
మెయిన్ అంటే మా నేలకు ఒక రోజేం కాదు, రెండు మూడు రోజులకు ఒకసారి ఒక మూడు గంటలు ఇస్తే సరిపోతుంది.
సరిపోతుంది అనమాట. అంటే నీళ్ళు ఎక్కువ ఇడవద్దు అనమాట, తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ.
అంటే ఎక్కువ ఇడవద్దంటే కొందరు మళ్ళీ మిస్గైడ్ అయిపోతారు. అంటే వాళ్ళ నేల స్వభావాన్ని బట్టి తేమ అవసరము, ఆరుతడి పంట కాబట్టి ఆరాలి ఇవ్వాలి.
నీళ్ళ స్వభావం.
తడి ఉండగా తేమ ఉండగా తేమ ఇచ్చినాం అనుకోండి ఖచ్చితంగా దీనికి కుళ్ళి అటాక్ అవుతుంది. ఇంకోటి దీంట్లో ప్రధానంగా అంటే ఎక్కువ సమస్య అంటే డేంజర్, దీని స్టెమ్ పగులుతుంది.
సమస్య ఈడున్నది చూడండి ఇక్కడ. ఇగో ఇదేనా
దీన్ని గమ్ గమ్ స్టిక్ బ్లైట్ అంటారు దీన్ని.
ఇది? అంటే ఇది కాండం పల్ ఈ నుంచి వలిగింది చూడండి, ఇగో ఈ నుంచి వలిగింది చూడండి ఇక్కడ వరకు.
ఇట్లా అంటే రికవర్ అయిపోయింది అదే అట్లా వీడికి వచ్చి ఆగిపోయినాయి.
ఇది అంటే ఇది ఇది కూడా
ముంగడికి స్ప్రెడ్ కానట్టుగా మనం కొన్ని ఫంగిసైడ్స్ స్ప్రే స్ప్రే చేసినాం.
ఏం చేసారు దీనికి?
దీనికి వచ్చేసి సిఓసి ప్లాంటోమైసిన్ స్ప్రే చేయించిన, అంతకు ఆగిపోయింది.
స్ప్రే చేసారు, అంతా కాగిపోయింది అనమాట. ఇది కూడా ప్రధాన సమస్యనే.
అంటే నాకు నేనంటే ప్రధాన ఇది చాలా డేంజర్ అన్నట్టు. అది మనకు కరెక్ట్ పూత పిందె స్టేజ్లోనే వస్తుంది ఇది వినా. ఇది అట్లనే స్ప్రెడ్ అయిందంటే
మొత్తం శని పాడైపోతుంది.
సేమ్ నిండా స్ప్రెడ్ అవుతుంది. బ్యాక్టీరియా కదా ఇది వినా, ఫంగస్ అనుకో అది వినా ఒకటి. అది స్ప్రే చేసిన తర్వాత కంట్రోల్ అయిపోయింది.
కంట్రోల్ అయిపోయింది.
ఇప్పుడు ఆ దాన్ని అక్కడ పైన పై మడికి ఈ ఈ మడికి వచ్చేసరికి ఒక twelve days twelve fifty days అట్లా డిఫరెంట్ ఉంటుంది.
Twelve డిస్ట్. ఓకే సార్, ధన్యవాదాలు.
రైట్, Thank you అండి.